Hi friends, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన యొక్క TECH TODAY updates అనేవి చూసినట్టయితే, ముఖ్యంగా ప్రతిరోజు మన యొక్క ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ కూడా రన్నింగ్ నోట్స్ అనేది మెయింటైన్ చేయండి. అదేవిధంగా ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. ఇంకా మన యొక్క క్లాసులోకి వెళ్దాం. మొదటి ప్రశ్న, which state host the 5th edition of Khelo India University Games 2025? Khelo India University Games 2025 యొక్క ఐదో ఎడిషన్కు ఏ రాష్ట్రం ఆతిథ్యం ఇస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ డి రాజస్థాన్. ఈ ఏడాది రాజస్థాన్లోని ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది, అది కూడా నవంబర్ మంత్లోని. అదేవిధంగా దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం. ఎక్స్ప్లెనేషన్ అనేది నేను సింపుల్గా చెప్తాను, అయితే మీరు నోట్స్ రాసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం వీడియో స్టాప్ చేసి నోట్స్ అనేది రాసుకోండి. అయితే ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేది నేను సింపుల్గా చెప్తాను, ఎందుకంటే వీడియో అనేది మరీ లెంతీగా రాకూడదు, చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలాగా నేను ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ ఏడాది 2025కి సంబంధించి Union Sports and Youth Affair Minister అయిన మన డాక్టర్ మన్సుఖ్ మాండవీయ గారు రీసెంట్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఐదో ఎడిషన్ గేమ్స్ అనేవి రాజస్థాన్లో జరుగుతున్నాయని ఆయన చెప్పడం జరిగింది, అది కూడా నవంబర్లో అని. ఇంకా సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే, మన యొక్క Purnima University and Rajasthan University ఈ యొక్క రెండు యూనివర్సిటీలు కలిసి ఈ యొక్క ఈవెంట్ని ఆర్గనైజ్ చేయనున్నాడని కూడా వారు చెప్పడం జరిగింది. ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ ఏదైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఆర్గనైజ్ ఎవరు చేస్తున్నారు? Purnam University and Rajasthan University వీళ్ళిద్దరు కూడా జాయింట్గా కలిసి ఈ యొక్క స్పోర్ట్స్ అనేది కండక్ట్ చేస్తారని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బిట్ అనేది Union Sports and Youth Minister ఎవరని చెప్పి అడుగుతారు. సరైన సమాధానం ఇక్కడ డాక్టర్ మన్సుఖ్ మాండవీయ అని చెప్పి ఆన్సర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇది ఎన్నో ఎడిషన్ అని చెప్పి అడుగుతారు, ఇది ఐదో ఎడిషన్ అని చెప్పి మనం చెప్పాల్సి ఉంటుంది. రెండో ప్రశ్న, recently the Indian Farmers Fertilizer Corporative is established its first overseas nano fertilizer manufacturing plant in which country? ఇటీవలే ఇండియన్స్ ఫార్మర్ ఫెర్టిలైజర్ కార్పొరేషన్ సంస్థ తన మొదట విదేశీ నానో ఎరువుల తయారీ కర్మాగారాన్ని ఏ దేశంలో ఏర్పాటు చేసింది అని చెప్పి అడగడం జరిగింది. అంటే రీసెంట్గా ఇండియాకి సంబంధించిన ఇండియన్ ఫార్మర్ ఫెర్టిలైజర్ కార్పొరేట్ సంస్థ రీసెంట్గా ఈ యొక్క ఫెర్టిలైజర్ అంటే పంట పొలాలకు సంబంధించిన ఎరువులు ఏవైతే ఉంటాయో వాటిని తయారు చేయడానికి ఒక ప్లాంట్ని కన్స్ట్రక్షన్ చేసిందంట. అయితే అది ఏ కంట్రీలో అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option A Brazil. Option A బ్రెజిల్లో అని స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఎక్స్ప్లెనేషన్లో మొదటి పాయింట్ చూసినట్టయితే, భారత వ్యవసాయ ఆవిష్కరణలో పాదముద్రను ప్రపంచవ్యాప్తంగా విస్తరించే దశగా ఇండియన్ ఫార్మర్స్ ఫెర్టిలైజర్ కార్పొరేషన్ తన మొదట విదేశీ నానో ఎరువులు తయారీకార కర్మాగారాన్ని బ్రెజిల్లో ఏర్పాటు చేయనుందని చెప్పారు. ఇంకా సెకండ్ పాయింట్లో చూడండి, ఇక్కడ సెకండ్ పాయింట్లో చాలా ఇంపార్టెంట్. బ్రెజిల్లో స్టార్ట్ చేసే ఈ కంపెనీకి మన ఇండియన్ కంపెనీ ఏదైతే ఉందో ఈ కంపెనీకి బ్రెజిల్లోని ఒక కంపెనీ ఉందంట. ఆ రెండు టైఅప్ అయ్యాయి. ఆ కంపెనీ పేరు నానోఫాట్, NANOFERT, NANOFERT, నానోఫాట్ అనే కంపెనీని మన ఇండియన్ కంపెనీ రెండు కూడా కలిసి ఈ యొక్క కన్స్ట్రక్షన్ గ్రోయింగ్ డెవలప్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ యొక్క ప్లాంట్ అనేది డెవలప్ చేస్తున్నారు. అయితే వీరి యొక్క లక్ష్యం ఏంటనేది మనం థర్డ్ పాయింట్లో చూద్దాం. వీరి యొక్క లక్ష్యం ఇక్కడ ఏంటంటే సుమారుగా 4.5 మిలియన్లు లీటర్లు వార్షిక సామర్థ్యం కలిగి ఈ ప్లాంట్లో విరివిరిగా సాగు చేసే మొక్కజొన్న, సోయాబీన్స్, చెరుకు వంటి పంటలకు ఉపయోగపడే ఎరువుల్ని తయారు చేయడం జరుగుతుందని వీరు చెప్పడం జరిగింది. వీరు ఏం చెప్పారంటే సుమారుగా 4.5 మిలియన్లు లీటర్స్ అంట పర్ సంవత్సరం, అంటే సంవత్సరానికి దానికి సంబంధించిన ఈ కెమికల్స్ ఏవైతే ఉంటాయో వాటిని తయారు చేస్తారని సుమారుగా. అదేవిధంగా ఇక్కడ మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. బ్రెజిల్ యొక్క క్యాపిటల్ ఏంటి? Brasilia. And language Portuguese and currency Brazilian real. ఇవి బ్రెజిల్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఈ స్టాండర్డ్ జీకేలో కూడా వస్తాయి ఈ క్వశ్చన్స్ అనేవి, చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. బ్రెజిల్ లాంగ్వేజ్ పోర్చుగీస్, తర్వాత క్యాపిటల్ వచ్చి బ్రెజిలియా అండ్ కరెన్సీ వచ్చి బ్రెజిలియన్ రియల్. మూడో ప్రశ్న, which mobile app has been launched by East Coast Railway ahead of Rath Yatra 2025? Rath Yatra 2025కు ముందు ఈస్ట్ కోస్ట్ రైల్వే ద్వారా ఏ మొబైల్ యాప్ ప్రారంభించబడింది అని చెప్పి అడిగారు. అంటే ఈ యొక్క రథయాత్రకి ముందుగా ఈస్ట్ కోస్ట్ రైల్వే ఒక యాప్ని రిలీజ్ చేసిందంట. ఈ యొక్క యాప్ పేరు ఏంటని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option C, East Coast Railway Yatra అని చెప్పి ఒక యాప్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆప్షన్ సి సరైన సమాధానం. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటి point, in a landmark step toward improving passenger experience during one of the India's biggest religious event, the East Coast Railway has launched the East Coast Railway Yatra mobile app aimed at Rath Yatra 2025 pilgrims. వీరేం చెప్తున్నారంటే ఈస్ట్ కోస్ట్ రైల్వే ప్రారంభించిన ఈ యొక్క యాప్ ఏదైతే ఉందో, ఈస్ట్ కోస్ట్ రైల్వే యాత్ర యాప్ ఏదైతే ఉందో, ఈ యొక్క యాప్ అనేది కేవలం యాత్రికుల కోసమని దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఇండియాలోని the biggest ఫెస్టివల్లో ఒకటైన ఈ యొక్క పూరి జగన్నాథ్ ఫెస్టివల్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన యాత్రకు సంబంధించి ఈ యొక్క యాప్ అనేది డిజైన్ చేయడం జరిగింది, దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సెకండ్ పాయింట్ ఏం చెప్తున్నారంటే ఈ యొక్క యాప్ వల్ల ఉపయోగం ఏంటంటే ఈ యొక్క యాత్రకు ఎవరైతే వస్తున్నారో యాత్రికులు వాళ్ళకి ఒక సౌకర్యాన్ని అందించే ఉద్దేశంతో ఈ యొక్క యాప్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ యొక్క యాప్ అనేది ప్లే స్టోర్లో కూడా ఉందని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఈ యొక్క యాప్ డౌన్లోడ్ చేసుకొని మీకు రూమ్స్ కానీ తర్వాత ట్రావెలింగ్ సంబంధించి కానీ ప్రతి వివరాలు కూడా అప్డేట్స్ అనేవి అందులో వస్తాయని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఒడిస్సా రథయాత్ర ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది ఒడిస్సాలోని, కావాలంటే మీరు న్యూస్లో కూడా చూడొచ్చు. అండ్ ఒడిస్సా క్యాపిటల్ ఏంటి? భువనేశ్వర్. అదేవిధంగా ఒడిస్సా సీఎం ఎవరనేది నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి వీడియో స్టాప్ చేసి.
నాలుగో ప్రశ్న, International Day of Womens in Diplomacy 2025 is celebrated on which date? 2025 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? సరైన సమాధానం 24 జూన్. ప్రతి ఏటా కూడా ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని 24వ తారీఖు జూన్ ప్రతి ఏడాది కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎక్స్ప్లెనేషన్లో మొదటి పాయింట్ చూసినట్టయితే, the International Day of Womens in a Diplomacy is observed annually on June 24 at honour and recognise the essential role that women play in the field of diplomacy, historical male dominated but now slowly transforming with the rise of a capable and dynamic women's leaders. వీళ్ళు ఏం చెప్తున్నారంటే మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలి, తర్వాత మహిళలకి తగిన గుర్తింపు కూడా పొందాలని చెప్పి ఉద్దేశంతో ప్రతి ఏడాది కూడా ఇది చేయడం జరుగుతుంది. దాంతోపాటు వీళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రజెంట్ జనరేషన్లోని మహిళలు మగవారిని డామినేట్ చేసి వారు కూడా ఉన్నత స్థాయిల్లోని గవర్నమెంట్ స్థాయిలో ఉన్నత ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ఎంపీలు కానీ, తర్వాత సీఎంలు కానీ ఇలాంటి పదవుల్ని అధిరోహిస్తున్నారని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఈ ఏడాది థీమ్ అనేది చూసినట్టయితే చాలా ఇంపార్టెంట్, మనకి ఎగ్జామ్లో డెఫినెట్గా థీమ్ అనేది అడుగుతాడు. మొదటగా మనం చూసినట్టయితే eliminating structure barriers to women's leadership in diplomacy. వీరేం చెప్తున్నారంటే దౌత్యంలో మహిళా నాయకత్వానికి నిర్మాత్మక అడ్డంకులను తొలగించడమే లక్ష్యం అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఐదో ప్రశ్న, digital payment intelligence platform is an initiative of which institution? Digital payment intelligence platform అనేది ఏ సంస్థ యొక్క చొరవ అని చెప్పి అడగడం జరిగింది. దీనికి సంబంధించి సరైన సమాధానం option A, Reserve Bank of India. Reserve Bank of India యొక్క డిజిటల్ పేమెంట్ ఇంటెలిజెన్సీ ప్లాట్ఫామ్ అనేది ఇనిషియేట్ చేయడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ప్రారంభించిందని మనం చెప్పొచ్చు. ఇక్కడ మొదటి పాయింట్ ఏం చెప్తున్నారంటే the Reserve Bank of India ఏదైతే ఉందో involved the major public and private sector banks to develop the digital payment intelligence platform as a digital public infrastructure. ఈ యొక్క డిజిటల్ పేమెంట్ ఇంటెలిజెన్సీ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో దీన్ని డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద డెవలప్ అనేది చేస్తున్నారంట. అయితే దీనివల్ల ప్రైవేట్ బ్యాంకులు కూడా వీటిలో అనుసంధానం జరుగుతుందని, ట్రాన్సాక్షన్ కానీ ప్రాసెస్ కానీ చాలా సులువుగా ఉంటుందని చెప్తున్నారు. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే the digital payment intelligence platform is a initiative of Reserve Bank of India. దీని మొత్తాన్ని కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ఆధీనంలో దీన్ని డెవలప్ చేయడం జరుగుతుందని కూడా వారు చెప్పడం జరిగింది. ఇక్కడ క్వశ్చన్ అడుగుతాడు, ఈ డిజిటల్ పేమెంట్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ని ఏ విధంగా డెవలప్ చేస్తున్నారని చెప్పి అడుగుతారు. దానికి సరైన సమాధానం డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద దీన్ని రూపుదిద్దుకుంటుందని చెప్పి వారు చెప్పడం జరిగింది.
ఇక్కడ ఫోర్త్ పాయింట్ చూద్దాం. ఫోర్త్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే వీళ్ళు ఏ ఉద్దేశం మేరకు దీన్ని డెవలప్ చేస్తున్నారు అనేది చెప్పడం జరిగింది. Reserve Bank of Innovation Hub is building a prototype with 5 to 10 banks. DPIP will use advanced technology to control payment related frauds. రీసెంట్గా చూసినట్టయితే రీసెంట్ రోజుల్లో పేమెంట్ అనేది చాలా ఫ్రాడ్ అనేది జరుగుతుంది. ఓటీపీలు ఎంటర్ చేయడం ఇలాంటి చేయడం వల్ల హ్యాకింగ్ అయ్యి జరుగుతున్నాయి. వాటిని నిర్మూలించడానికి ఈ యొక్క రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ యొక్క నిర్ణయం అనేది తీసుకుంది. అయితే దీన్ని డెవలప్ చేయడానికి 5 నుంచి 10 బ్యాంకుల వరకు వీళ్ళతో ఒప్పందం కుదిరి వాళ్ళ యొక్క మెయిన్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటితో వీటిని డెవలప్ చేసే ఉద్దేశంతో వారు చెప్పడం జరిగింది. అంటే 5 to 10 banks ఏవైతే ఉన్నాయో వాటిలో మొట్టమొదటిగా వీటిని ఇనిషియేట్ చేయడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. ఆరో ప్రశ్న, Recently in which country the 76th NATO summit was held in 2025? 2025లో 76వ NATO సదస్సు ఏ దేశంలో జరిగింది? సరైన సమాధానం option C, the Hague, Netherland. ఇది నెదర్లాండ్లోని హాగ్ అనే ప్లేస్లోని జరిగిందని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే జూన్ 24, 25 తేదీల్లోని నాటో సమ్మిట్ అనేది జరిగింది. ఎక్కడ? నెదర్లాండ్లోని. ఇంకా వారు సెకండ్ పాయింట్ ఏం చెప్తున్నారంటే చూడండి, సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే ఈ యొక్క నాటోలో సభ్యులు మొత్తం 32 దేశాలు ఎవరైతే ఉన్నారో మెంబర్స్ వాళ్ళు ఉంటారంట. తర్వాత the most important partner countries ఉంటాయి. దాంతోపాటు యూరోపియన్ యూనియన్ యొక్క లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క లీడర్స్, సెక్రటరీస్ కూడా ఇందులో సభ్యుల కింద ఉండడం జరుగుతుందని చెప్పడం జరిగింది. వీరి లక్ష్యం ఏంటంటే భద్రత కలిగించడం, రక్షణ విషయాలపైన చర్చించడం, తీసుకోవడం జరుగుతుందని ఈ యొక్క నాటో యొక్క మెయిన్ లక్ష్యం అన్నమాట. అయితే ఇది ఎక్కడ జరిగిందని చెప్పి క్వశ్చన్ అడుగుతారు. డైరెక్ట్గా నెదర్లాండ్లోని హాగ్ అనే ప్రదేశంలోని ఇది జరిగింది. డేట్స్ అడిగితే మాత్రం జూన్ 24, 25 తేదీలో జరిగిందని చెప్పాలి. తర్వాత ఇంకో క్వశ్చన్ ఏమడుగుతారంటే ఈ యొక్క నాటోలో మొత్తం ఎన్ని దేశాలు మెంబర్స్ కింద ఉన్నాయని చెప్పి అడుగుతారు. మొత్తం 32 దేశాలు మెంబర్స్ కింద ఉండడం జరిగిందని మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా సెక్రటరీ చూసినట్టయితే మార్క్ రుట్టే ఈ ఏడాది నాటో సమ్మిట్కి సెక్రటరీ అని చెప్పొచ్చు. మార్క్ రుట్టే అనే వ్యక్తి సెక్రటరీ కింద వహించడం జరిగింది. Head quarters Brussels, Belgium. Belgium కంట్రీలోని బ్రస్సెల్స్లోని ఈ యొక్క నాటోకు సంబంధించిన హెడ్ ఆఫీస్ అనేది ఉండడం జరిగింది. ఇందులో సుమారుగా 32 దేశాలు సభ్యుల కింద ఉండడం జరుగుతుందని కూడా వారు చెప్పడం జరిగింది. ఏడో ప్రశ్న చూసినట్టయితే the price supported scheme is part of the which umbrella scheme? ధరలు మద్దతు పథకం ఏ గొడుగు పథకంలో భాగం అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ, ప్రధానమంత్రి అన్నదాత ఆయ్ సంరక్షణ అభియాన్ కింద రావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే ఎక్స్ప్లెనేషన్ చూడండి, ఇది పెద్ద ఇంపార్టెంట్ అయితే కాదు, కానీ క్వశ్చన్ అయితే డైరెక్ట్గా అడిగే అవకాశం ఉంది. అయితే దేని గురించి అంటే మధ్యప్రదేశ్లోని 2018లో ఈ యొక్క పథకం అనేది స్టార్ట్ చేశారంట. ఈ యొక్క పథకం యొక్క లక్ష్యం ఏంటంటే ఈ యొక్క పెసర్లు ఏవైతే ఉంటాయో పెసర పంటలను కొనుగోలు చేయడానికి ఈ యొక్క స్కీమ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కేంద్ర వ్యవసాయ మంత్రివర్య ఆమోదం తెలిపిందని చెప్పొచ్చు.
అయితే ఈ యొక్క ప్రధానమంత్రి అన్నదాత ఆయ్ సంరక్షణ అభియాన్ స్కీమ్ ఏదైతే ఉందో ఇది 2018లో ప్రారంభించారు ఈ పథకాన్ని. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ధరల మద్దతు పథకం కింద భావిస్తారని చెప్పొచ్చు. అదేవిధంగా థర్డ్ పాయింట్ చూడండి, it is implemented by the Department of Agriculture Corporation for the procuring oil seeds, అదేవిధంగా కాటన్, తర్వాత పప్పు దినుసులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ధరలు ఏవైతే ఉంటాయో వాటిని వ్యవసాయ సంరక్షణ శాఖ దాన్ని అమలు చేస్తుందని చెప్పడం జరిగింది. వీళ్ళు ఏం చెప్తున్నారంటే నూనె గింజలు, పప్పు ధాన్యాలు, పత్తి ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిపై ధరలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే ఉందో సహకార శాఖ దీన్ని అమలు చేస్తుందని చెప్పడం జరిగింది. National Agriculture Cooperated Marketing Federation of India కేంద్ర నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తుందని చెప్పడం జరిగింది. లాస్ట్ పాయింట్ చూడండి, National Agriculture Cooperative Marketing Federation of India ఏదైతే ఉందో ఇది దీనికి సంబంధించిన బాధ్యతలన్నీ కూడా చూస్తుందని చెప్పడం జరిగింది. ఒక ఏజెన్సీలాగా పనిచేస్తుందంట. అంటే రైతులు పండించే పంటలు ఏవైతే ఉంటాయో వాటిపై ధరలన్నీ కూడా వీరే నిర్ణయించడం జరుగుతుంది, దాన్ని కొనుగోలు చేయడం కూడా జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. అయితే క్వశ్చన్లు ఎలా అడుగుతారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఫోర్త్ పాయింట్లో చూడండి, NAFED full form ఏంటని చెప్పి అడుగుతారు. NAFED full form ఏంటని అడిగితే National Agriculture Cooperative Marketing Federation of India అని చెప్పి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత MSP full form అంటే ఏంటని చెప్పి అడుగుతారు. థర్డ్ పాయింట్ చూడండి, MSP full form ఏంటంటే మినిమం సపోర్టెడ్ ప్రైస్ అని అర్థం. మినిమం సపోర్టెడ్ ప్రైస్ అని అర్థం. ఇలాంటి క్వశ్చన్లు చాలా మంది ఎగ్జామ్లో మిస్ చేస్తున్నారు. డెఫినెట్గా వీటి నుంచి క్వశ్చన్స్ కూడా అడగడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా నోట్స్ అనేది రాసుకోండి. ఎనిమిదో ప్రశ్న, where is the South Asian Regional Centre of the International Potato Centre being established? International Potato Centre యొక్క దక్షిణ ఏషియా ప్రాంతం కేంద్రం ఎక్కడ స్థాపించబడింది? సరైన సమాధానం ఆప్షన్ డి, ఆగ్రా, ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలోని ఈ యొక్క ఇంటర్నేషనల్ పొటాటో సెంటర్ని రీసెంట్గా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆగ్రా అనబడికి మీకు గుర్తొచ్చేది ఏంటి? తాజ్మహల్. ఆగ్రాలోనే మన యొక్క తాజ్మహల్ కూడా ఉంది. ఇండియాలోని the most వండర్స్లో అదొకటి అనమాట. వరల్డ్లోని వండర్స్ 7 వండర్స్ ఏదైనా అందులోని తాజ్మహల్ ఒకటి అనమాట. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే, the Union Cabinet chaired by Prime Minister Shri Narendra Modi has approved a personally from the Department of Agriculture and Farmers Welfare to establish International Potato Centre South Asian Regional Centre at Agra, Uttar Pradesh. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలోని సౌత్ ఏషియన్ రీజనల్ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇంటర్నేషనల్ పొటాటో సెంటర్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లోని పొటాటో సప్లై చేయడం కానీ, తర్వాత వాటి మీద ఒక సర్వే చేయడం కానీ, వీటికి సంబంధించి పూర్తి బాధ్యత వారి చేతుల్లోనే ఉంటుంది. అయితే దీన్ని అప్రూవల్ చేసిన పర్సన్ ఎవరని చెప్పి అడుగుతారు, మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని చెప్పి మనం చెప్పాల్సి ఉంటుంది.
తొమ్మిదో ప్రశ్న, Indian's first butterfly sanctuary inaugurated in. భారతదేశపు మొట్టమొదటి సీతాకోక చిలక అభయారణ్యం ఎక్కడ ప్రారంభమైంది? సీతాకోక చిలకలకు సంబంధించి ఒక శాంక్చురీని లాంచ్ చేశారంట. అయితే అది ఎక్కడని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option C Kerala. Option C Kerala. Explanation చూసినట్టయితే the Indians the first butterfly sanctuary inaugurated in Kerala Aralam forest. ఇది కేరళలోని అర్లం అడవుల్లోని దేశంలోనే తొలి సీతాకోక చిలుక అభయారణ్యం ప్రారంభమైందని చెప్పొచ్చు. ఇది కేరళలోని కన్నూరు జిల్లాలోని ఉంది. అయితే క్వశ్చన్ ఎలా అడుగుతారని చూసినట్టయితే the first butterfly sanctuary inaugurated dash అని చెప్పి అడగడం జరుగుతుంది. అప్పుడు మీరు కేరళ అని మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఏ డిస్టిక్ అని చెప్పి కూడా అడిగే అవకాశం ఉంది. అప్పుడు కానూరు జిల్లా అని చెప్పి చెప్పాల్సి ఉంటుంది. తర్వాత ఫారెస్ట్ నేమ్ ఏంటని కూడా అడుగుతారు. ఫారెస్ట్ నేమ్ అడిగితే మాత్రం సింపుల్గా అర్లం అడవులు అని చెప్పి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. అర్లం ఫారెస్ట్ అని చెప్పి చెప్పాల్సి ఉంటుంది. 10వ ప్రశ్న, where the seventh helicopter and small aircraft was summit held? ఏడవ హెలికాప్టర్ మరియు చిన్న విమానాల శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ పూణే, మహారాష్ట్ర. మహారాష్ట్రలోని పూణేలోని రీసెంట్గా ఏడవ హెలికాప్టర్ మరియు చిన్న విమానాల శిఖరాగ్ర సమావేశం పూణేలోని జరిగిందని చెప్పొచ్చు. అదేవిధంగా మన యొక్క ఇండియన్ ఏవియేషన్ మినిస్టర్ అని ఎవరిని అంటారు? రామ్మోహన్ నాయుడు. ఈయన టీడీపీ పార్టీకి చెందిన కార్యకర్త అని కూడా మనం చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే Ministry of Civil Aviation the collaborated with the state government of Maharashtra. రీసెంట్గా పూణే మహారాష్ట్ర యొక్క స్టేట్ గవర్నమెంట్ తోటి కొలాబరేట్ అయ్యి ఈ యొక్క ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. Pawan Hans and FICCI organized the seventh helicopter small aircraft summit in Pune. ఈ యొక్క helicopter and small aircraft summit ఏదైతే ఉందో దీన్ని ఆర్గనైజ్ చేసిన సంస్థలు ఏంటంటే పవన్ హన్స్ అండ్ FICCI సంస్థ. ఈ రెండు సంస్థలు ఈ యొక్క ఏడవ హెలికాప్టర్ సమ్మిట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. 11వ ప్రశ్న చూసినట్టయితే ఈ యొక్క క్వశ్చన్ ఆల్రెడీ నేను గత క్లాసులో చెప్పడం జరిగింది. అయితే దాని మీద మరో క్వశ్చన్ కూడా రావడం జరిగింది. Which city of India will host the Billie Jean King Cup 2025 play off for the first time according to the International Tennis Federation? అంతర్జాతీయ టెన్నిస్ సమాఖ్య ప్రకారం భారతదేశంలోని ఏ నగరం మొదటిసారి బిల్లీ జీన్ కింగ్ కప్ 2025 ప్లే ఆఫ్ ఆతిథ్యం ఇస్తుంది అని చెప్పి అడగడం జరిగింది. ఇది భారతదేశంలో మొదటిసారి జరగడం అంట ఈ యొక్క బిల్లీ జీన్ కింగ్ కప్ ఏదైతే ఉందో ఈ యొక్క ఈవెంట్ అనేది. అయితే ఇది ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్కి సంబంధించింది. దీనికి సంబంధించిన సరైన సమాధానం బెంగళూరు. ఇది బెంగళూరులో జరగనుందని చెప్పి చెప్పడం జరిగింది.
ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మన యొక్క కర్ణాటక బెంగళూరు, కర్ణాటక క్యాపిటల్ బెంగళూరు, బెంగళూరులోని మొట్టమొదటిసారి అంటే మనకి ఇండియాలోనే మొట్టమొదటిసారి నవంబర్లోని ఈ యొక్క పే ఆఫ్ గేమ్ అనేది కండక్ట్ అవుతుంది. ఇది మొత్తం కూడా ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన సమాచారం మొత్తం వారే అందించడం జరిగింది. ఇది బెంగళూరులో జరగడం కూడా ఇదే మొదటిసారి అని మనం చెప్పొచ్చు. మీరు నోట్స్ రాసుకోవాలనుకుంటే వీడియో స్టాప్ చేసి మీరు నీట్గా నోట్స్ రాసుకోండి, ఓకేనా? ఎటువంటి అయినా డౌట్స్ ఉన్నా సరే, మీరు ఏమైనా టాపిక్స్ కావాలన్నా సరే నాకు వీడియో కింద కామెంట్ అనేది చేయండి. మూడో పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. దీనికి సంబంధించిన ఈవెంట్ అనేది 14వ తారీఖు నుండి 16వ తారీఖు వరకు నవంబర్ మంత్లోని కండక్ట్ అవుతుంది. అది కూడా బెంగళూరులోని ఎస్ఎం కృష్ణ టెన్నిస్ స్టేడియంలోని ఈ యొక్క మ్యాచ్ అనేది జరుగుతుంది. ఈ యొక్క టెన్నిస్ మ్యాచ్ అనేది జరుగుతుంది. మొత్తం 7 దేశాలు ఈ యొక్క ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. మొత్తం ఎన్ని కంట్రీలు? మొత్తం 7 కంట్రీలు అని చెప్పొచ్చు. 7 దేశాలు అంటే సుమారు 7 కంట్రీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. అందులో ఇండియా కూడా ఒకటని చెప్పొచ్చు. మొత్తం 7 కంట్రీలు అని చెప్పాలి. డెఫినెట్గా క్వశ్చన్ అయితే అడుగుతాడు, మొత్తం ఎన్ని దేశాలు పార్టిసిపేట్ చేశాయని అడుగుతాడు. డైరెక్ట్గా ఆన్సర్ 7 అని మెన్షన్ చేయండి. అయితే ఈ యొక్క ఈవెంట్ అనేది ఏ స్టేడియంలో జరిగిందని కూడా అడుగుతారు. ఎస్ఎం కృష్ణ టెన్నిస్ స్టేడియం అని చెప్పాల్సి ఉంటుంది. లొకేషన్ బెంగళూరు. అయితే ఆ యొక్క 8 దేశాలు ఏంటనేది కూడా తెలుసుకుందాం. India, Argentina, Australia, Croatia, Germany, Mexico, Poland. ఈ యొక్క 7 దేశాలు ఈ యొక్క గేమ్లో పార్టిసిపేట్ చేయనుంది. ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్లోని ఈ యొక్క పార్టిసిపేట్ చేయనుంది. 12th question, ఇది ఆల్రెడీ మళ్ళీ రిపీట్ అవుతుంది. గతంలో దీనికి సంబంధించి క్వశ్చన్ కూడా నేను చెప్పడం జరిగింది గత వీడియోలోని. మళ్ళీ ఒకసారి చూడండి. Recently which high court has banned single use plastic item in hill tourist areas? ఇటీవలే కొండ పర్యాటక ప్రాంతంలోని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులను ఏ హైకోర్టు నిషేధించింది? సరైన సమాధానం ఆప్షన్ సి కేరళ హైకోర్టు. రీసెంట్గా కేరళ హైకోర్టు ఈ యొక్క కేరళ స్టేట్లోని సందర్శించే ప్లేసెస్ ఏవైతే ఉంటాయో, అంటే చాలా మంది విదేశాల నుంచి వచ్చి గోవాలో బీచ్లు, అదే కేరళలోని బీచ్లు, తర్వాత హిల్స్ ఏరియాలోని చాలా మంది టూరిస్టులు, తర్వాత లోకల్ పర్సన్స్ కూడా వెళ్ళడం జరుగుతుంది. అయితే అక్కడ చాలా మంది తినేసి ఈ యొక్క ఫుడ్ ఐటమ్స్ తినేసి కానీ వాటర్ బాటిల్ కానీ ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల అక్కడ వెదర్ అనేది చేంజ్ అవుతుంది, అట్మాస్ఫియర్లో మార్పులు వస్తాయనే ఉద్దేశంతో ఈ యొక్క ప్లాస్టిక్ అనేది పూర్తి స్థాయిలో నిర్మూలించడం జరిగింది, ముఖ్యంగా ఈ యొక్క హిల్స్ ఏరియాలోని. 13వ ప్రశ్న డైరెక్ట్గా అడిగే క్వశ్చన్ ఇది చూడండి. India's the first hydrogen fuel cell bus has been launched in which city? భారతదేశపు మొట్టమొదటి హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ బస్సులు ఏ నగరంలో ప్రారంభించబడ్డాయి? సరైన సమాధానం ఆప్షన్ ఏ లే లడక్. లడఖ్లోని రీసెంట్గా హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ బస్సులు అనేది రీసెంట్గా స్టార్ట్ చేయడం జరిగింది, లాంచ్ చేశారంట. ఇది మొత్తం కూడా హైడ్రో ఫ్యూయల్ ద్వారా నడుస్తాయని వారు చెప్పడం జరిగింది.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటి పాయింట్లో ఇదొక హిస్టారికల్ మూమెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే భారతదేశంలో మొట్టమొదటిసారి హైడ్రాలిక్ ఫ్యూయల్ బస్సెస్ అనేది స్టార్ట్ చేయడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇదొక హిస్టారికల్ మూమెంట్ అని చెప్పొచ్చు. NTPC Limited launched India's the first hydrogen fuel cell bus in Leh Ladakh. మొదటి పాయింట్లో ఏం చెప్తున్నారంటే భారతదేశపు మొట్టమొదటి హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ బస్సులను లడఖ్లోని లేలో ఎన్టీపీసీ లిమిటెడ్ ప్రారంభించిందని చెప్పడం జరిగింది. ఇంకా సెకండ్ పాయింట్ చూడండి, చాలా important. The bus were delivery to Sindhu Infrastructure Development Corporation as a part of NTPC green hydrogen mobility project. ఈ యొక్క హైడ్రోజన్ మొబిలిటీ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీంట్లో సింధు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంస్థ ఏదైతే ఉందో ఇది కూడా one part of the company అని చెప్పొచ్చు. ఈ రెండు కంపెనీలు కలిసి ఈ యొక్క బస్సెస్ ఏదైతే ఉన్నాయో హైడ్రో ఫ్యూయల్ బస్సులు అనేది డెవలప్ చేయడం జరిగింది. డెఫినెట్గా క్వశ్చన్ అనేది అడుగుతారు, ఏ ఏ సంస్థలు దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేశాయని చెప్పి. దీనికి చెప్పాల్సిన సమాధానం ఏంటంటే సింధు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్, తర్వాత NTPC green hydrogen mobility project అని చెప్పి మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇక్కడతో మన యొక్క క్లాస్ అనేది పూర్తయింది. అదేవిధంగా మన యొక్క అప్డేట్స్గా నచ్చినట్టయితే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. దాంతోపాటు గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు కూడా రన్నింగ్ నోట్స్ అనేది మెయింటైన్ చేయండి. ఎందుకంటే పదే పదే వీడియోస్ అయితే ఎవరు చూడరు కాబట్టి, అంత టైం కూడా ఉండదు కాబట్టి ఒకసారి నేను చెప్పిన క్లాస్ అలా బ్రీఫ్గా నోట్స్ రాసుకొని మీరు ఎగ్జామ్ మూమెంట్లో చదువుకున్నట్టయితే మంచి స్కోరింగ్ అనేది సాధించవచ్చు. గుర్తుపెట్టుకోండి, కరెంట్ అఫైర్స్ మినిమం 12 or 13 marks అనేది గెయిన్ చేసే అవకాశం అనేది ప్రతి ఎగ్జామ్లో ఉంది. ఇది కేవలం ఒక రైల్వే, ఎన్టీపీసీ, యూపీఎస్సీ కాదు, ప్రతి ఎగ్జామ్కి కరెంట్ అఫైర్స్ అనేది కామన్, టాపిక్స్ అనేవి ఎటువంటి చేంజెస్ ఉండవు. ప్రతి దాంట్లో కూడా కామన్ సిలబస్ అనేది రిపీట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అది ఓన్లీ కరెంట్ అఫైర్స్లో మాత్రమే. The most important updates అనేవి ప్రతిరోజు మన యొక్క ఛానల్ నుంచి మీకు నచ్చినట్టయితే మాకు కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క స్నేహితులు చేయండి, వాళ్ళు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే the poor persons ఉంటారో, ఈ మనీ కట్టలేక కోచింగ్లు తీసుకోలేక ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇది ఒక బెస్ట్ పేజ్ అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా thank you for watching this video. Please subscribe to Tech Today channel.